హలో అందరికీ నమస్తే. మా అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో బోనాల పండుగ జరిగిన చిన్న వీడియో తీశాను, చూడండి. ఆ, ఇది మా పూజ రూమ్ అండి, పూజ గది. ఆ, ఈ పైన వచ్చిన సెటప్ వచ్చేసి బెంగళూరులో చేయించాను, అక్కడ నుంచి కొరియర్లో వచ్చింది. ఈ విగ్రహాలు వచ్చేసి అండి మా ఇంటి ఎలవేల్పు బంగ్ బల్కంపేట ఎల్లమ్మ తల్లి విగ్రహం అండి. పక్కకు దుర్గాదేవి విగ్రహము. ఇది మా గంట దీపం అండి. ఆ, శివలింగాలు బాగా పూజ చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది, ప్రశాంతంగా అనిపించింది. ఫుల్ ఎంజాయ్ చేసామండి. సాయంత్రం బోనాలు వెళ్ళాయి. అసలు ఎంత బాగున్నాయి. రెండు బోనాలు చేస్తామండి. ఇక్కడ వచ్చేసి మనము పోచమ్మలకు రెండు బోనాలు చేస్తాము. ఇదిగోండి, ఇవే అండి నాటుకోళ్ళు. రెండు నాటుకోళ్ళు తీసుకున్నాను, పంతొమ్మిది వందల రూపాయలు పడ్డాయి. మూడు కిలోల ఒక వంద గ్రాములు వచ్చిందండి. కాల్చి కట్ చేసి వేయడానికి మొత్తం కలిపి పంతొమ్మిది వందల రూపాయలు తీసుకున్నాడు. ఆ, అమ్మవారికి ఇక్కడ ఇంట్లో ఒకటి, గుడిలో ఒకటి కోసాను. ఆ, మాకైతే చాలా బాగా అనిపించింది. గుమ్మడికాయలు కొట్టేసేసి మెయిన్ డోర్కి వచ్చేసి మళ్ళీ ఆ, మన పూజ రూమ్కి గుమ్మడికాయలు కొట్టానండి. ఇది కళ్ళు సాక అండి. దానికి ఆ, అమ్మవారికి కోసే ముందు కొద్ది అంత కళ్ళు తాగిపించాను కోడికి. కోడి కళ్ళు తాగిపించేసిన తర్వాత దాని తర్వాత బోనాలు తీశారండి మా ఊర్లో. అసలు ఎంత బాగా జరిగింది, అసలు బాగా అనిపించింది. డప్పుల సప్పుళ్ళతోటి ఆ అమ్మవారికి పోచమ్మకు మంచిగా డ్యాన్స్ ఆడుకుంటూ తీ వెళ్ళాము. చాలా బాగా అనిపించింది అండి. చాలా సూపర్గా అంటే సూపర్గా అనిపించింది, ఎక్సలెంట్గా అనిపించింది.
D J
గజ్జ కట్టి మంచిగా ఆడారు వాళ్ళు.
S R D J D J Rajkumar S R D J Rajkumar and Sagar.
ఆ, గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. దాని తర్వాత మనము గుడిలోకి వెళ్ళాము. అక్కడ కోడిని అయితే కోయనివ్వలేదు, చికెన్ షాప్లోనే ఇచ్చేసాను. ఆ, చాలా బాగా జరిగింది. అమ్మవారండి పోచమ్మ తల్లి విగ్రహము చాలా బాగుంటుందండి. గుడి చాలా ప్రత్యేకంగా అలంకరించారు మా పంతులు గారు, మా పెద్ద అబ్బాయి అండి.
వెనకాల బాగుంది ఫ్యాన్. మరీ ఘోరం చేస్తున్నావు.
చాలా బాగా జరుపుకున్నామండి ఈసారి బోనాల పండుగ. మీరు కూడా ఎలా జరుపుకున్నారో బోనాల పండుగ కామెంట్ చేయండి. Thank you.
లే.